నక్కొడుకు నడి రోడ్ల వదిలేసి వెళ్తాడా ప్రమోషన్ వచ్చిందంట వాడికి ప్రమోషన్ వస్తే పని ఇచ్చి నడి మషంత పని లేదా వాడికి నా ఉప్పు తిన్నాడ్రా వాడికి అసలు నీతి న్యాయం ధర్మం లాంటి పదాలు తెలియబడ్రా అలాంటివి మీరు మాట్లాడితే కామెడీగా ఉంటదన్నా లేకపోతే ఏంటన్నా వద్దు వద్దు అని చెప్తున్నా నెత్తి పగల కొట్టడం తీసుకొచ్చి నెత్తి మీద కూర్చోబెట్టుకున్నారు పైగా నేను చూస్తుంటే నన్ను నేను అతను చూసుకున్నట్టు ఉందరా అని పొగడుతులో అందుకే అడ్డంగా పెట్టాడు చెప్తానురా వడి సంగతి సీఎం గారికి అడి నేను హోం మంత్రి హోంమంత్రి ఓఎస్డిగా కేశవరం కుర్రాడు ఈ ఆకాశ్ గడ్ పాదరసం కన్నా ఫాస్ట్ గా దూసుకెళ్తున్నాడు అడి పేరు పేపర్ లో వచ్చిందని ఏడ్చేకంటే మనూరి పేరు వచ్చిందని ఆనందపడనరా ఏంటి ఆనందపడేది ఇవాళ పేపర్ లోనే వచ్చింది ఏదో రోజు మన ప్రాణాల మీద సూపర్ కాంబినేషన్ డిజైనర్ వేర్ ఓ అరే మా శాస్త్రి గారు వస్తున్నారు ఎవడి నానోగాడు సెలబ్రిటీ శాస్త్రి అని చాలా ఫేమస్ ఓహో సీఎం కి మాకు ఫ్యామిలీ డాక్టర్ లాగా ఫ్యామిలీ పంతులు పంతులా చూడటానికి చైనీస్ దొంగలా ఉన్నాడు ఆ కటోట అదే నమస్కారం పంతులు గారు నమస్కారం అండి శీఘ్రమే సూపర్ స్టార్ ప్రాప్తి రస్తు పదేళ్ళ నుంచి మీరు దీవిస్తూనే ఉన్నారు పంతులు గారు కానీ ఇంతవరకు అన్నయ్య మాత్రం కరణించట్లేదు టైం దగ్గర పడిందండి టచ్ అప్ తో రెడీగా ఉండండి బ్రేక్ కోసం వీడెవడు వెటగరానికి వేస్ట్ కోటేసినట్టు ఉన్నాడు న్యూ అడ్మిషన్ పంతులు గారు ఆకాష్ అయా అర్జున్ స్టిల్ వర్జున్ లేక ఆ సార్ హీరో ఏమప్పాస్త్రి నమస్కారం మంత్రి గారు పెళ్లి కొడుకు వాళ్ళు వచ్చుండ్లా వచ్చారండి కానీ మీకు తెలుసు కదా నేను గడియారాలని కాదు గడియల్ని నమ్ముతానని రాహుకాలం అని నేనే కాసేపు రోడ్ టర్నింగ్ లో ఉండమని చెప్పా ఇదోటి ఉండాలి కదా ఈ అప్ప మూర్తాలు చూడకుండా మూత్రం కూడా పోడు శాస్త్రాలతో సంసారం చేసేవాడిని తప్పదు కదండి కానీలే పొద్దున్నే బుడబక్కల వేషం ఏందమ్మా పెళ్లి వాళ్ళు చూస్తే ఏమనుకుంటారు అనయ్య ఆడియన్స్ ముందు నటుడు అవమానించుకు నువ్వు నటుడు ఏందిరా ఆ గుడ్డలేంది ఆ గొడుగేంది అనయ్య కంట్రోల్ ఏందిరా కంట్రోల్ ఏది ఇంకొక తూరి నువ్వు నటనా గిటనా నోట పీక పట్టి బది గిటన నలభై కోట్లు ఖర్చు పెట్టి నాలుగు ఓట్లతో గెలిచిన వాడివి సరిగ్గా ప్రమాణ స్వీకారం కూడా చేయడం రాని చదువు లేని నీకేం తెలుసు యాక్టింగ్ గురించి ఏంటా మాటలు మీ అన్నయ్యో ఏమండి సిత్తప్పు గారు ఆ వాటి అసలు పెళ్ళే కాకుండా ఆఫ్ పూర్తి చేసినవి నువ్వేంటా చెప్పేది ఏమండి పెళ్లి నాలాంటి వాళ్ళకి మాట్లాడే అర్హత మాట్లాడారు అంటే మీకైనా మతిపోయిందా మతి పోవడం కాదే మీ అందరికి మిపోయేలా చేస్తా ఈ లెవెల్లో ఎవడైనా పెళ్ళాడితే

మీరే ఇంత షాక్ అయ్యారంటే రేపు నేను మేకప్ వేసుకుని ఫీల్డ్ లో దిగితే ఉభయ రాష్ట్రాల ప్రేక్షకుల పరిస్థితి ఏంటో ఒక్కసారి నాలో ఉన్న నటుడిని చేసినందుకే ఇలా చేశానన్నయ్య సారీ వదిన అమ్మలాంటి నేను నీ అమ్మ అంది నేను కాదు నాలో ఉన్న నటుడు ఫోన్లే నటుడు నన్ను ఇంకా నువ్వు ఎందుకు అడ్డుకుంటున్నావో తెలియదు నేను ఎందుకు హీరో అవకూడదు అర్థం కాదు చాలా కోపంగా ఉంటుందన్నయ్యా కంటికి కనిపించని శత్రువుతో బయటికి కనిపించని యుద్ధం చేస్తున్నాను అన్నయ్య పదేళ్లుగా వెయిట్ చేస్తున్న ఫ్రస్ట్రేషన్ అన్నయ్య ఇది కుదిరితే క్షమించు లేకపోతే శిక్షించు కానీ నాలో ఉన్న నటుని మాత్రం గుర్తించనయ్య గుర్తించు ఓహో సిద్ధప్ప గారు ఎక్కడ తగ్గాలో కాదు ఎక్కడ ఎక్కడ తెలియడమే ఒక మహానటుడి యొక్క లక్షణం సార్ నేను మీకు ఫ్యాన్ అయిపోయాను ఒక్క సెకండ్ సార్ ఒక్క సెకండ్ సార్ ఒక్క సెకండ్ చూసారన్నయ్య సీన్లు చేస్తేనే ఫ్యాన్లు పుట్టుకొస్తున్నారు కానీ మీలో మాత్రం ప్రేమ పుట్టడం లేదు ఒక్క బ్రేక్ అనయ్యా ఓకే ఒక బ్రేక్ ప్లీజ్ బావ గారు ఒప్పుకోండి ప్రతిసారి సేఫ్ ప్లేస్ లో పడలేం కదా సరే సరే ఏదో కథ చూసుకోండి సాగు సిద్దప్ప గారు ఎస్ శుభం మీకు టైం వచ్చింది పెళ్లి వారు వచ్చే టైం కూడా అయింది వెళ్ళి రెడీ అవ్వండి రండి సుబ్బారెడ్డి గారు కూర్చోండి ఏమండో ఆగండి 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 అబ్బాయి ఇష్టలో కూర్చోవాలి అత్త మమ్మల్ని వెస్ట్ లో కూర్చోవాలి కూర్చోండి అమ్మా నాన్న అబ్బాయి పక్కన కూర్చోవాలి కూర్చోండి ఎక్కడ కూర్చోవాలి అబ్బాయి ముందు కూర్చోవాలి కూర్చుంటారు ఎందుకు కూర్చుంటారు జోగుల తర్వాత నువ్వు నిలబడి తీశ అక్కడ బొరువుండదు అటు సావు నేను నమన శాస్త్రి గారు మరి దోస్తుల్ని నమ్ముతాను

శుభం అంతా శుభం అమ్మాయిని చూశాక అబ్బాయి రోడ్ మాట్లాడడం లేదు అబ్బాయిని చూశాక అమ్మాయి తలెత్తడం లేదు కాబట్టి ఈ మ్యాచ్ ఫిక్స్ డేట్ ఫిక్స్ చేస్తాను రేట్ మీరు ఫిక్స్ గారు అర్చన అభిషేకం అష్టోత్తం అన్ని కలిపి గట్టిగా జరిపించండి సంభవన గట్టిగానే ముడుతుంది ఏంటి బాబు అంత సంతోషంగా ఉన్నారు సంతోషంగా ఉండకపోతే ఇంకేళకుంటామే పంతులో మా బావ గట్టి సంబంధం తగిలింది పెళ్లి చూపులు కూడా శుభం పేరు గోత్రాలు చెప్పండి నాయనా పైడిపాల గోత్రం అండి ఆకాశ నారాయణ పుత్తూరు శ్రద్ధ కదా అందరూ అనుకుంటుంది మీలాగే శాస్త్రి గారు కానీ అక్కడ పెళ్లి చూపులు జరిగింది నాకు శ్రద్ధి లేదు శాస్త్రి గారు ఏంటండి మీరు అస్త్రం అంటారు పవర్ అంటారు ఏమైంది మీ అబ్జర్వేషన్ కి అక్కడ పెళ్లి చూపులు జరిగిన గంట సేపులో యాభై తొమ్మిది నిమిషాలు నా చూస్తుంది అప్పుడు పెళ్లి చూపులు ఎవరు జరిగినట్టు మరి అదేగా ఎందుకని చెప్తుంది ఏంటి అయినా చెప్తే చూడానికి ప్లేట్లు లెక్క పెడతా ఈ ఇంట్లో తింటూ పక్కింట్లో ప్లేట్లు లెక్కెడితే వెనక్కి తిప్పి వాళ్ళిద్దరి జాతకాలు చూసింది నేను ముహూర్తాలు పెట్టింది నేను పెళ్లికి ఫిక్స్ అయింది ఎవడు ఫిక్స్ అయినా నేను ఒకసారి పెట్టిన తర్వాత ముక్కోడి దేవతలు కూడా బాధలేదు మీ నమ్మకం మీది మా ప్రయత్నం మాది ఎందుకు బాబా మంత్రి గారి రెస్తో మినిస్టర్ గారితో చెప్పేస్తా చెప్పేస్తారా నేను కంప్లైంట్ ఇచ్చి పైకి వచ్చిన వాడి కాదురా కంటెంట్ తో పైకి వచ్చిన అలాంటి బతా నేను ఎప్పుడూ చేయను శాస్త్రి గారు మీరు ఇలాగే ఉండాలి మీరు అస్సలు మార్పు రాకూడదు మా పిల్లలు కూడా మీరే చేర్పించాలి సరేనా ఉంటానే అమ్మా నా కొడిక ఇక్కడ ఓకేరా ఆ ఇంట్లో నీకుంటి తింగిరి నా కొడికి ఉన్న నా కొడిక ఏంటంటే ప్రతి కథలో హీరో అనాదేనా ఆ పిచ్చనా గుడికి ఎవరో ఉండరా మారండి అయ్యా మార్చండి తెలుగు సినిమా రేంజ్ ని రాజమౌళి లక్ ఎక్కడికో తీసుకెళ్ళండి అలాగే బాబు తీసుకెళ్ళి తీసుకెళ్ళాలి స్క్రిప్ట్ కాదు తెలుగు సినిమా రేంజ్ లేదో హ్యాండికాప్ట్ ఫ్యూచర్ స్టార్ ఇంకేంటి ఏంటి కదలే ఆ ఏం కదలే ఏంటో బ్రదర్ ఒక్కడ కూడా నన్ను ఎగ్జైట్ చేయట్లేదు పైగా పెద్ద క్యారవాన్ రెస్టారెంట్ లో బెల్డప్ నా ఇమేజ్ దగ్గర కదే దొరకట్లేదు ఇంకా ఫిక్షన్ కథలు కదలింటారేంటండి బాగ్ మిల్క్ బాగ్ మేరీ కామ్ ఇలాంటి రియల్ స్టోరీస్ వెతకండి ఇప్పటికిప్పుడు రియల్ స్టోరీస్ అంటే కష్టమేమో అబ్జర్వ్ చేయండి సార్ మనుషుల్ని సమాజాన్ని అప్పుడే మీ ఎంట్రీ అదిరిపోతుందండి నా కోసం కలదోడు మళ్ళీ పెట్టుకో యు వాంట్ మీ టు రిపీట్ ఓకే ఎక్కడో కథల గురించి బతకడం ఏంటి నీ రియల్ స్టోరీ అనే సినిమాకి ఎందుకు తీయకూడదు నా స్టోరీ లేవు సార్ బొంగు హీరోయిజం ఉంది ఎక్కడో పల్లెటూరు నుంచి వచ్చి కొంపకి రైట్ హ్యాండ్ అవ్వాలా నీకు అర్థం కావట్లేదు బ్రదర్ నీ ఎనర్జీని డ్రింక్ చేస్తే రెడ్ బుల్ మూత వింటానికి చాలా బాగుంది మీ అబ్జర్వేషన్ ఆసం ఆసం అంటే ఏంట్రా అసం అంటే అసమే అడిగి అర్థం కాలేదు ఎదవా బ్రదర్ అన్ని బానే ఉన్నాయి కానీ నీ కథలో ఫ్లా ఉంది అమ్మా ఏంటిది హీరోయిజం బోల్డ్ అంత ఉంది కానీ రొమాన్స్ ఏది లేడీ లేకపోతే వేడే ఉంటుంది చెప్పు

అచ్చి బాబోయ్ ఫస్ట్ సినిమాకి ఎన్ని బ్యూటిఫుల్ ఐడియాస్ ఇస్తున్నారంటే మీరు ఖచ్చితంగా ఫ్యూచర్ స్టార్ సెద్దప్పా ఇవి సందర్భం లేకుండా అలాగే వదినా మన కథకి మంచి లవ్ సీన్ దొరికింది ఎరగటి ప్రోటీన్ షేక్ కరెంట్ స్టార్ట్ వెళ్ళు అయ్యగో బంగారం వెనక్కిరా ఎక్కడికి మోటార్ బాగు చేద్దామని మట్టి ఇది కొంచెం వాడమ్మా పైన పాప ఉంది కింద పంపు ఎన్ని సినిమాల్లో చూడలేదు నీళ్ల బకెట్ తో పైకి వెళ్తా బకెట్ నిండా లవ్ సీన్ కిందకి వస్తా ఏటే లోపల లోపలుంది నా కూతురని మర్చిపోకే నువ్వు బంగారమే